కళ్యాణ్ నుంచిప్రేమని కాపాడిప్రేమకిఐలవ్ యు చెప్పిన ధీరజ్. నిజంగానే ప్రేమ ధీరజ్ ఇద్దరు ఒకటయ్యారా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్యాణ్ దగ్గరికి వెళ్తున్న ప్రేమని ఆపి, అసలు ఎందుకు నాలుగు రోజుల నుంచి నువ్వు టెన్షన్ పడుతున్నావా అని, నేనెంత టెన్షన్ పడుతున్నానో తెలుసా? కారణం తెలియకుండా నువ్వేమో చెప్పకుండా నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నావు, ఏమైంది? నిన్ను బాధ పెట్టే అంత సమస్య ఏమొచ్చింది చెప్పు ప్రేమ అని అడుగుతూ ఉంటాడు. నోరు తెరిచి చెప్పవేంటే నీ గురించి మా అమ్మ వదిన కూడా ఎంత కంగారు పడుతున్నారో తెలుసా, ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా, చెప్పు చావు అని అంటూ ధీరజ్ అయితే కోపాన్ని చూపిస్తాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే మాట్లాడుతూ, అయినా సరే ధీరజ్ అయితే నేను నీ మొగుణ్ణి, నిన్ను అర్థం చేసుకునే నిన్ను కాపాడుకునే హక్కు నాకుంది, నువ్వు ఏం జరిగిందో నాకు చెప్పాలి, నీకేం జరిగినా సరే నేను తట్టుకోలేను అని అంటూ ప్రేమతో మాట్లాడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ అర్థం చేసుకునే వాళ్ళకి చెప్పొచ్చు, అర్థం చేసుకోలేని వాళ్ళకి చెప్పిన అనవసరమే అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది ధీరజ్తో. ఏంటి నేను అర్థం చేసుకోలేనా? నేను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారో? చూడు, నేను నిన్ను అర్థం చేసుకున్నంతగా ఇంకెవ్వరూ కూడా నిన్ను అర్థం చేసుకోలేదు. చివరికి మీ అమ్మ నాన్న కూడా నిన్ను అర్థం చేసుకోలేదు, అది కూడా నీకు అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే, నువ్వు ఎంత అర్థం చెప్పినా సరే అర్థం చేసుకోలే, నన్ను వదిలేసేయ్ అని అంటూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ఇక ధీరజ్ అయితే, ఇంత అడిగినా కూడా నువ్వు చెప్పడం లేదంటే ఇక నీ చావు నువ్వు చావు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ అయితే ఎంతో బాధపడుతూ కళ్యాణ్ దగ్గరికైతే బయలుదేరుతుంది. తరువాత ఇక వేదవతి అయితే తను నర్మదకి ప్రమోషన్ వచ్చిందని రామరాజుకి చెప్పాలని ఎంతో ఆనందపడుతూ వస్తుంది. కళ్ళజోడు పెట్టుకుని వేదవతి నర్మద రావడంతో దెయ్యం దెయ్యం అంటూ తిరుపతి అయితే కామెడీ చేస్తాడు. అప్పుడే ఇక వేదవతి కూడా నీకు నేను దెయ్యంలా కనిపిస్తున్నానా అంటూ తిరుపతిని కొడుతూ ఉంటుంది. ఇక రామరాజు అయితే, ఏంటి వేద బుజ్జమ్మ, అసలు ఏంటిదంతా, ఎందుకు నువ్వు ఇలా ఆవేశపడుతున్నావు, ఏంటి కేకలు అని హడావుడి అని అడుగుతూ ఉంటాడు. ఆడవాళ్ళు సాధించింది ఏమీ లేదు, మగవాళ్ళైనా చరిత్ర సృష్టించేది ఆడవాళ్ళు సృష్టిస్తారు, ఆడవాళ్ళకి కూడా సత్తా ఉందని నేను నిరూపించాను అని అంటూ వేదవతి మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇక వేదవతి ఆవేశం చూసిన రామరాజు, ఆగు బుజ్జమ్మ, నువ్వు శుభలగ్నం సినిమాలో ఆమనిలాగా ఆవేశపడకుండా బాపు గారి సినిమాలో బాపు బొమ్మలాగా నిదానంగా చెప్పు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడు ఇక రామరాజు అలా అనడంతో వేదవతి అయితే మన నర్మదకి ప్రమోషన్ వచ్చిందండి అని అంటూ చెప్తుంది ఆనందంగా. అప్పుడే సాగర్ కూడా వస్తాడు. ఇక సాగర్ కూడా వచ్చి చాలా సంతోషపడుతూ ఉంటాడు. పక్కనే ఉన్న వల్లి అయితే దాన్ని చూసి ఓర్చుకోలేకపోతుంది, ఉడికిపోతూ ఉంటుంది, చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తరువాత ఇక వేదవతి ప్రమోషన్ వచ్చిందని చెప్పంగానే చాలా సంతోషంగా ఉందమ్మా, ప్రమోషన్ వచ్చినందుకు కంగ్రాట్స్ నర్మదా అని అంటూ చెప్తూ ఉంటాడు రామరాజు అయితే. ఇక రామరాజు అలా చెప్పిన తర్వాత ఇలాగే నీ తెలివితేటలతో నిజాయితీగా పనిచేయమ్మా అని అంటూ ఉంటాడు. అప్పుడే నర్మదా అయితే మీరు వెళ్ళి మావయ్య గారి పక్కన నించోండి అత్తయ్య అంటూ రామరాజు పక్కన బుజ్జమ్మని నించోబెట్టి ఆశీర్వాదం తీసుకుంటుంది. అంతలోకి అక్కడికి వచ్చిన సాగర్ కూడా ఆశీర్వాదం తీసుకుంటాడు. ఇలాగే నిండు నూరేళ్ళు సంతోషంగా పిల్లా పాపలతో ఉండండి. చూడమ్మా నర్మదా, నీ తెలివితేటలతో నువ్వు ఇంకా పై స్థాయికి వెళ్ళాలి. చక్కగా నువ్వు మన పేరుని నిలబెట్టేగా నిజాయితీగా పనిచేయాలి, ఎవరిని మోసం చేయకూడదు అని రామరాజు చెప్తూ ఉంటే మీరు నర్మదకి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదండి, నర్మద ఎప్పుడూ కూడా తెలివిగానే ఉంటుంది అని పొగుడుతూ ఉంటారు ఇద్దరూ కూడా. నర్మదని రామరాజు వేదవతి అది చూసి తట్టుకోలేకపోతుంది వల్లి అయితే. ఇంతలో భాగ్యం ఆనందరావు ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఏంటన్నయ్య గారు ఇల్లంతా పండగ వాతావరణంలా కలకల్లాడిపోతుంది అని అంటూ ఉంటుంది భాగ్యం. మా నర్మదకి ప్రమోషన్ వచ్చింది వదిన అని వేదవతి చెప్పంగానే అవునా, నాకు తెలుసమ్మాయి, నువ్వు చాలా తెలివైన దానివి, కుంభస్థలాన్నైనా సరే కూలగొట్టగల తెలివి నీకుంది అని అంటూ ఉంటుంది భాగ్యం. ఇప్పటి వరకు వీళ్ళ పొగిడిందే నేను చూసి తట్టుకోలేకపోయాను, పైగా మళ్ళీ వీళ్ళు కూడా వచ్చి పొగుడుతున్నారు చీ అంటూ వల్లి అయితే లోపలికి వెళ్ళిపోతుంది. నేను కుంభస్థలాన్నైనా ఈజీగా కొట్టగలనని మీరు బాగానే అర్థం చేసుకున్నారు పిన్ని గారు అని నర్మద అయితే సైలెంట్గా భాగ్యంతో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం అయితే అవునన్నయ్య గారు, ఇప్పుడు నర్మద ఉద్యోగం చేయడం వల్ల ఎటువంటి సమస్య రాదు కదా అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నారు మీరు, నర్మద ఉద్యోగం చేయడం వల్ల సమస్య రావడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అప్పుడు డ్యాన్స్ స్కూల్ పెట్టిందని ప్రేమ వాళ్ళ వాళ్ళు వచ్చి మీ చొక్కాని చింపేశారు, మిమ్మల్ని రోడ్డు మీద అవమానపరిచారు. అలాగే నర్మద వాళ్ళ తరపు వాళ్ళు కూడా ఉద్యోగానికి వెళ్తుందని ప్రమోషన్ అని చెప్పి వాళ్ళు కూడా వచ్చి మీ చొక్కా చింపేస్తారేమో అని భయంగా ఉంది అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. అలాంటి భయాలు ఏమీ అవసరం లేదులే వదిన, అయినా ఇప్పుడు ఉన్న మీ సంతోషంలో మీరు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని వేదవతి అయితే భాగ్యంతో అంటుంది. అయ్యో వదిన గారు, ఇలా జరుగుతుందేమో నేను భయపడుతున్నానంతే అని అంటూ ఉంటుంది భాగ్యం. మీరు శుభం పలకండి, అశుభం పలకొద్దు అని అంటూ ఉంటుంది వేదవతి. ఇక ఇక్కడితో ఈ గొడవ వదిలేయండి అని అనగానే అప్పుడే ఇక భాగ్యం అయితే వెళ్ళి మా అమ్మడితో కొంచెం సేపు మాట్లాడుకుంటాము అని అంటూ ఉంటుంది భాగ్యం. వెళ్ళండి, తను లోపలే ఉంది అని అంటూ ఉంటుంది భాగ్యంతో వేదవతి అయితే. అప్పుడే భాగ్యం ఆనందరావు లోపలికైతే వెళ్తారు. ఇంతలో రామరాజు అయితే, రే నడుపోడా, వెళ్ళి అందరికీ కూడా స్వీట్స్ తీసుకురా, అందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పి స్వీట్స్ పంచండి అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఇంతలో ప్రేమ అయితే కళ్యాణ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఈ ప్రేమ ఎప్పుడు వస్తుంది, ప్రేమ నా సొంతం అవుతుంది అంటూ కళ్యాణ్ ఎదురు చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ గేటు తీసుకొని లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి కళ్యాణ్ అయితే ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు. వచ్చేసింది అని అంటూ అక్కడే నిలబడి ఉంటాడు. నువ్వు వస్తావని నేను ఎక్స్పెక్ట్ చేశాను ప్రేమ, రా ప్రేమ లోపలికి రా అని ప్రేమని లోపలికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళిన తరువాత నలుగురిలో నవ్వుల పాలు అయ్యే కన్నా నాలుగు గోడల మధ్యన కాంప్రమైజ్ అయ్యొచ్చ అవ్వొచ్చని నువ్వు తీసుకున్నావే ఆ నిర్ణయం చాలా గొప్పది. ఇప్పటి వరకు నేను ట్రాప్ చేసిన అమ్మాయిల్ని అనుభవించకుండా అస్సలు కూడా వదలలేదు, కానీ నిన్ను మాత్రం నా సొంతం చేసుకోలేదు. అప్పుడే నా శరీరం, నా బాడీ అంతా కూడా నిన్ను సొంతం చేసుకోలేదని చెప్పి షివరైపోతుంది. అందుకని నా బాడీకి ఎలాగైనా సరే నిన్ను సొంతం చెయ్యాలని చెప్పి ఇలాగా తీసుకువచ్చి నిన్ను బ్లాక్మెయిల్ చేయాల్సి వచ్చింది. ఇక నిన్ను నా సొంతం చేసుకుంటాను, ఇంత అందం ఎదురుగా పెట్టుకుని నేను ఉండలేకపోతున్నాను అని అంటూ ప్రేమ మీద చేతులు వేస్తాడు కళ్యాణ్ అయితే. అలా ప్రేమ మీద కళ్యాణ్ చేతులు వెయ్యంగానే ప్రేమ అయితే కళ్యాణ్ని చంప పగలగొడుతుంది. చంప పగలగొట్టి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రేని తీసి కళ్యాణ్ ముఖం మీద కొడుతుంది. రే, అంత ఈజీగా ఈ ప్రేమ నీ సొంతం అవుతుందని ఎలా అనుకున్నావురా? ఈ ప్రేమ అంత దిగజారిపోయి ప్రవర్తిస్తుంది అనుకుంటున్నావా? ఇక్కడుంది ప్రేమరా ప్రేమ అని అంటూ ఉంటుంది. ప్రేమ అయితే ఏదిరా ఫోన్ ఎక్కడా? ఫోటోలు వీడియోలు చూపించి నన్నే బ్లాక్మెయిల్ చేస్తావురా నువ్వు అని అంటూ ఫోను లాక్కోబోతూ ఉంటుంది. అప్పుడే ప్రేమ రెండు చేతులు వెనక్కి లాగేసి గట్టిగా కట్టేస్తాడు కళ్యాణ్ అయితే. ఇక గట్టిగా కట్టేసి, నువ్వు పులి బోనులోకి వచ్చిన మేకపిల్లవే, నువ్వు అంత ఈజీగా ఇక్కడి నుంచి ఎలా తప్పించుకుంటావో? ఆ రోజు రోడ్డు మీద అందరూ చూస్తారని అక్కడి నుంచి పారిపోయి వచ్చాను, కానీ ఇది నా సామ్రాజ్యం, ఇక్కడ నిన్ను కాపాడేవాళ్ళు నిన్ను రక్షించేవాళ్ళు ఎవ్వడూ ఉండడు అని ప్రేమని పాడు చేయడానికి చూస్తూ ఉంటాడు. ప్రేమని బలవంతం చేయడానికి చూస్తూ ఉండంగానే అక్కడికి ధీరజ్ అయితే వస్తాడు. ధీరజ్ని చూసి ప్రేమ ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక ధీరజ్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇక షాక్ అయిపోతూ అలా ఉండిపోతాడు. ప్రేమని బ్లాక్మెయిల్ చేస్తావురా, నా ప్రేమని బెదిరిస్తావురా అంటూ కళ్యాణ్ని పిచ్చి కొట్టుడు కొడతాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ప్రేమ అయితే జాగ్రత్త ధీరజ్ అని అంటూ జాగ్రత్త చెప్తూ ఉంటుంది. ఇక ధీరజ్ నుంచి కళ్యాణ్ తప్పించుకొని పారిపోతాడు. అప్పుడే ఇక ప్రేమ చేతికి ఉన్న కట్టులు విప్పేస్తాడు ధీరజ్ అయితే. ఇక ప్రేమ అయితే ధీరజ్ని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. ధీరజ్ కూడా ప్రేమని కౌగిలించుకుంటాడు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక వల్లి అయితే గదిలోకి వెళ్ళి సామాన్లన్నీ విసిరి కొడుతుంది. అది చూసిన భాగ్యం, ఆనందరావు ఇద్దరూ కూడా వల్లిని ఆపుతారు. ఏంటమ్ముడిదంతా, ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే, ఏం చెయ్యాలి, ఆ నర్మదని మా అత్తగారు మామగారు పొగుడుతూ ఉంటే చూసి తట్టుకోలేకపోయాను. సరే అని అలా చూస్తూ ఉంటే మీరు కూడా వచ్చి మీరు కూడా వచ్చి దాన్నే పొగిడారు అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఇద్దరూ కూడా, ఓహో నీకు అంతగా కోపం వచ్చింది అమ్మా, నీవు మేము చెప్పేది విను, అక్కడ అలా పొగడకపోతే వాళ్ళకి మా మీద అనుమానం వస్తుంది అని అంటూ ఉంటుంది భాగ్యం. నేను ఇంట్లో ఒంటరి దాన్ని అయిపోయాను, నా భర్త నన్ను దూరం పెడుతున్నాడు, నాతో సరిగ్గా మాట్లాడడం లేదు, నేను ఒంటరి దాన్ని అయిపోయాను, ఒంటరి దాన్ని అయిపోయాను అని ఏడుస్తూ ఉంటుంది వల్లి. అప్పుడే భాగ్యం అయితే తన సంచిలో నుంచి పది లక్షలు తీసి వల్లి చేతిలో అయితే పెడుతుంది. అప్పుడే ఇక వల్లి చేతిలో పెట్టంగానే ఇక వల్లి అయితే చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ఆ డబ్బుల్ని. ఈ డబ్బుతో నువ్వు నీ జీవితాన్ని నిలబెట్టుకో, నీ భర్తని నీ సొంతం చేసుకో, మళ్ళీ ఇంట్లో చక్రం తిప్పు అని అంటూ ఉంటుంది భాగ్యం. తర్వాత ధీరజ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడు, వాడు నిన్ను అంత బ్లాక్మెయిల్ చేస్తున్నా ఎందుకు నువ్వు నాకు చెప్పలేదు, ఎందుకు నువ్వు నన్ను పరాయివాడు అనుకుంటున్నావు అని అంటూ ఉంటే, నన్ను ఒక వస్తువుగా పోల్చావు, ఈ వస్తువు నీకేం చెప్తుంది, ఏ కష్టం వచ్చినా చెప్పుకోవడానికి నాకెవరున్నారు, నేను ఒంటరి దాన్ని, నేను ఒంటరి దాన్ని అని ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ధీరజ్ అయితే వచ్చి ప్రేమ చెయ్యని పట్టుకొని, నువ్వు ఒంటరి దానివి కాదు, నీకు నేనున్నాను ప్రేమ అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే, నాకు నువ్వున్నావని భరోసా ఇస్తున్నావు, కానీ నీ మనసులో నేనున్నానా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ. అప్పుడే ప్రేమ చెయ్యి వదిలేస్తాడు ధీరజ్ అయితే. ఇక ప్రేమ చెయ్యి వదిలేసేసరికి ప్రేమ అయితే, నాకు తెలుసురా, నువ్వు నన్ను జాలిపడి పెళ్లి చేసుకున్నావు తప్ప ప్రేమతో ఎప్పుడూ కూడా నన్ను చూడలేదు, నీ మనసులో నేను లేను అని అంటూ ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో ఏం జరుగుతుందో అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.